నమస్తే, welcome to our channel. Sajjala Ramakrishna Reddy గారు మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారు అంటూ చెప్పారు. మరి మొత్తానికి ఆయన అసెంబ్లీకి రాడు అని sajjala ramakrishna reddy చెప్పేశారా? మరి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాల్కి జగన్ ప్రత్యక్షంగా స్పందించకపోయినా పరోక్షంగా సజ్జలతో మాట్లాడించారా? మరి మొత్తానికి అసెంబ్లీకి రానని చెప్పదలుచుకున్నారా? అసలు సజ్జల ప్రెస్ మీట్తో ఏం అర్థం చేసుకోవాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు మేము ఏ విషయం పైనైనా స్పందిస్తాం, ఏ విషయమైనా చర్చిస్తాం, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు కానివ్వండి, లేదంటే దివ్యాంగుల పింఛన్ వ్యవహారం కానివ్వండి, ముందైతే మీరు అసెంబ్లీకి రండి అన్నట్టుగా నిన్న సవాల్ విసిరారు సార్. మరి ఆ సవాల్ని వైసీపీ స్వీకరించింది అనుకోవాలా, ఏమనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా చెప్పకపోయినా పరోక్షంగా సజ్జలతో మాట్లాడించారు. మరి సజ్జల గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం ఉంటే వెంటనే ప్రతిపక్ష హోదా ఇప్పించాలి, ఇప్పుడు ప్రెస్ మీట్లో మేము అడిగే ఆన్సర్స్కే బాబు గారు సమాధానం చెప్పలేకపోతున్నారంటూ ఆయన మాట్లాడిన తీరు, స్పీకర్ గారిని కోరుతున్నారు మీరు వెంటనే ప్రతిపక్ష హోదా జగన్కి ఇప్పించాలని. మరి మొత్తానికి ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాము అనేది మరోసారి స్పష్టం చేస్తున్నారా? సజ్జల గారి వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
ధైర్యం ఉంటే మాకు ఓట్లేయండి అంటారా జనాన్ని? ధైర్యం ఉంటే చంద్రబాబు మాకు హోదా ఇవ్వండి అంటే ధైర్యం ఏంటి? ధైర్యం అంటే హోదాయే మీ ధైర్యమా? ఇదెక్కడి భయం? హోదా లేకపోతే సభకు రాడా? ఇన్ని ప్రతిపక్షాలు మనం చూడలేదు, ఎంతమంది ప్రతిపక్ష నాయకులు లేరు, హోదా ఉంటేనే వచ్చారా వాళ్ళంతా? సిపిఐకి ఏ హోదా ఉందని శాసనసభకు వచ్చుద్దమ్మా? తెలంగాణ శాసనసభలో ఒకే ఒక్కడున్నాడు, కూనంనేని సాంబశివరావు. ఆయన అన్నాడా రేవంత్ రెడ్డిని హోదా ఇస్తేనే నేను వస్తా సభకు అని చెప్పి ఎగ్గొట్టొచ్చుగా. ఇప్పుడు రాహుల్ గాంధీకి పోయిన లోక్సభలో నలభై మూడు ఎంపీ సీట్లు ఉన్నాయి, హోదా లేదు, ఎలా లేదా? హోదా ఉంటేనే నేను లోక్సభకు వస్తా అని చెప్పి ప్రధాని మోడీని బెదిరియచ్చు కదా రాహుల్ గాంధీ. అవి రాజకీయ పార్టీలు, వాళ్ళు నాయకులు. ఇది అసలు రాజకీయ పార్టీ కాదు, వీళ్ళు వినాయకులు. వినాయకుడు అంటే మళ్ళీ లేనిపోయింది ఆయన దేవుడు. అంటే వీళ్ళేంటి అసలు వీళ్ళ యొక్క నాయకత్వ సామర్థ్యం, ఒక రాజకీయ పార్టీగా ఇది ఉండే అర్హత ఉందా లేదా? రేపు ఎలా ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు వీళ్ళు? ఓట్లకు వెళ్తారు రేపు పొద్దున, జనం వీళ్ళని నిలదీస్తారు, మిమ్మల్ని ఓటేసి గెలిపించాం, మీరు ఎందుకని సభకి వెళ్ళలేదు అని అంటే ఏం చెప్తారు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు? తలెత్తుకోగలరా? ఇప్పుడు ఒకటి, పులివెందుల నిన్నటి ఘోర పరాజయం ఎందుకు వచ్చిందమ్మా పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి మెజార్టీ ఎంత? అరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి నుంచోబెట్టిన అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి? ఆరు వందల ఎనభై మూడు. అంటే నువ్వు గనక శాసనసభ్యుడిగా నువ్వు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ నీ గొంతు వినిపిస్తే, పులివెందుల సమస్యలు ప్రస్తావిస్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? ఇప్పటికీ తప్పు తెలుసుకోడా? అతనిలో మార్పు రాదా? మారేవాడు జగన్ కాదా? ఇప్పుడు sajjala ramakrishna reddy మాట్లాడుతూ ఇవాళ ఆయన వర్ధంతి, ఎవరిది? సజ్జలది కాదు, రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇడుపుల ఘాట్కి వెళ్ళాడు, లేకపోతే అందరూ అన్ని చోట్ల కార్యక్రమాలు చేస్తూ సజ్జలు కూడా మాట్లాడాడు. సజ్జలు మాట్లాడుతూ ఏమంటాడు? వైఎస్ఆర్ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు. వైఎస్ఆర్ వారసుడిగా జగన్ గుర్తిస్తున్నారు జనం అంటాడు.
గుర్తించేలా ఉంటే ఇప్పుడు విఐపి పాస్లు ఎందుకు పెట్టుకున్నారు సార్?
నీ పాస్ గోలా. అదేంటి లోకేష్ బాబు ఏదో ట్వీట్ పెట్టినట్టున్నాడు, ఓరి నీ పాస్ కాలా, పాసు కాలా, పార్టీ కూలా, అది కాదు కదా. ఇప్పుడు ఏది ఎన్ని పాసులు? ఆరు వందల ఎనభై మూడా? కరెక్ట్గా వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చాయో అన్ని పాసులు ఇచ్చారా? అంటే ఓటుకో పాస్ ఇస్తాడా?
అంటే ఓటేసిన వాళ్ళనే కలుస్తాడా సార్?
ఇప్పుడు ఇచ్చిన పాసులన్నా ఉచితంగా ఇచ్చారా, అమ్ముకున్నారా? ఎందుకంటే వీళ్ళు టీటీడీ స్వామివారి దర్శనం టికెట్లు కూడా అమ్ముకున్నారని రోజా పైన, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన, వీళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళని నమ్ముకోవచ్చా, వీళ్ళు మనల్నే అమ్ముకుంటారు అని వాళ్ళ ప్రజలు తెలుసుకున్నారు, చైతన్యవంతులయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడు అంటే ఏంటి వైఎస్ఆర్ వారసత్వం? జగన్ కొనసాగింపు. రాజశేఖర రెడ్డి వాళ్ళ అమ్మ మీద కేసేశాడా? జయమ్మని రాజశేఖర రెడ్డి తల్లి, ఆమె పులివెందుల సర్పంచ్గా కూడా పనిచేసింది. సరే, అంతకుముందు ఓడిపోయింది. జయమ్మ మీద కూడా కేసు వేయచ్చు కదా. మీ నాన్న కేసు వేసాడా, నువ్వు కేసు వేయటానికి? ఏది వారసత్వం? మీ నాన్న నడిచినాడు, ఆ బాటలో నువ్వు నడుస్తున్నావా? రాజశేఖర రెడ్డికి ఏమని చెప్తారంటే ఆయన తన వాటాలో భాగం తన చెల్లెళ్ళకి ఇచ్చాడంట. అంటే అది అదేదో ముగ్గురాయి డబ్బులు కావచ్చు, మైనింగ్ డబ్బులు కావచ్చు, జనాన్ని చంపిన డబ్బులు కావచ్చు, ఏదైతే whatever it may be, ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, అది రక్తంతో తడిసినా కూడా ఎలాంటిదైనా ఆస్తి ఆస్తే, పాస్తి పాస్తే. ఆస్తిపాస్తుల్లో రాజశేఖర్ రెడ్డి చెల్లెళ్ళకి వాటా ఇచ్చాడు. అదేదో రాజ్ యువరాజ్ థియేటర్లు ఉంటాయి అక్కడ విజయవాడ వాటిల్లో, మరి ఆ చెల్లెళ్ళకి ఎవరికో వాళ్ళ మేనల్లుడికి వాళ్ళకి ఆయన ఇచ్చాడు. నువ్వేం చేశావు? ఇప్పుడు రాజారెడ్డి ఎవరు? నీ మేనల్లుడు, వాళ్ళ తాత కాదు, ఈ పాపం షర్మిల కొడుకు కూడా తాత పేరు పెట్టుకుంది, లేకపోతే అంజలి ఏదో ఉంది కూతురు పేరు, ఒక కొడుకు ఒక కూతురు. వాళ్ళ ఆస్తులు కూడా నువ్వు ఎలా తీసుకుంటావు? అది కదా నీ చె తల్లి నీతో విభేదించింది, నీ ఇంట్లో ఉండనందుకు కదా.
అరే ఇందాక ఘాటు దగ్గర ఆ వీడియో చూశాను, ఆమె పాపం కొడుకుగా దగ్గరకు వస్తే ముఖం కందగడ్డలాగా పెట్టుకున్నాడు. ఆ ముఖం చూస్తే ఇంకెవరికైనా దగ్గరికి వెళ్ళబుద్ధి అవుద్దా? కానీ డేర్ చేసి వెళ్ళింది, వెళ్ళి ముద్దు పెట్టుకుంది. తల్లి కదా, కొడుకు ఎట్లాంటి ఆడైనా కొడుకే కదా మరి తల్లికి. ఆ ప్రేమ ఎక్కడికి పోతుంది? అలాంటి తల్లిని ఏడిపిస్తున్నాడు, చెల్లెళ్ళని ఏడిపిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడేంటి వారసత్వం అనే మాట ఏంటి అసలు? అంటే ఏంటి డౌట్ వచ్చేసింది సజ్జల రామకృష్ణారెడ్డికి. ఇక వైఎస్ఆర్ అనే పదం మనం వాడుకునే అవకాశం లేదు. Rajasekhar Reddy closed chapter. ఇక ఆ పేరు చెప్పినా ఆ బొమ్మ చూపించినా మనకు ఓట్లు వెయ్యరు. ఇక రాబోయే ఎన్నికల్లో వీళ్ళకి వైఎస్ఆర్ టానిక్ పని చేయదు, అవుట్డేటెడ్ మెడిసిన్. ఎందుకని? రాజశేఖర రెడ్డి పెళ్ళాం మీద కేసు వేశాడు కదా, రాజశేఖర రెడ్డి కూతుర్ని ఏడిపిస్తున్నాడు కదా, ఎవరేస్తారు మరి వీళ్ళకి? ఏ తల్లి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తుంది ఈ తల్లిని చూసి? అంటే విజయమ్మ మీద కేసు వేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న తల్లులందరి ఓట్లు కోల్పోయాడు. షర్మిల ఆస్తులు తినడం ద్వారా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చెల్లెళ్ళందరి ఓట్లు కోల్పోయాడు. ఇవాళ ఒక రోల్ మోడల్గా ఉండాలి నాయకుడు అనేవాడు. ఏంటి ఒక నమూనా. ఇప్పుడు నిన్ను చూసి నీ కార్యకర్తలు నడుస్తారు నీ బాటలో. ఏ బాట నీది? ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ అమ్మల మీద కేసులు వేయమంటారా? వాళ్ళు కూడా వాళ్ళ చెల్లెళ్ళ సొమ్ము తినమంటారా? అదే అసలు ఇప్పుడు శాసనసభకి వెళ్ళాలి, అది నీ బాధ్యత. ఎందుకు పెట్టావు పార్టీ? ఎందుకు ఎంచుకున్నావు ఓట్లు? తిన్న దొరక్క. నువ్వు పార్టీ పెట్టకపోతే, నువ్వు పోటీ చేయకపోతే మా ఓట్లు ఇంకో వాళ్ళకి వేసుకునేవాళ్ళం, ఇంకో పార్టీని గెలిపించుకునేవాళ్ళం, మా గొంతు వాళ్ళ ద్వారా వినిపించేవాళ్ళం. ఇది ప్రజలు అంటున్న మాట, మనమనే మాట కాదు. అంటే ఇతను సభకి వెళ్ళకపోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ గొంతు నొక్కడం కాదు, ప్రజల గొంతు నొక్కడం కాదు, తన గొంతు దాంతో నొక్కుంటున్నాడు. తన గొంతు దాన్ని నొక్కుకోవటాన్ని ఏమంటారు చెప్పు? సూసైడ్ కాదా? ఆత్మహత్య. ఏది? పొలిటికల్ సూసైడ్ అనమాట. రాజకీయాల్లో హత్యలు ఉండవమ్మా, ఏముంటాయి? ఆత్మహత్యలు తప్ప రాజకీయాల్లో హత్యలు ఉండవు. కనీస సానుభూతి కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి లేదంటే జనంలో కారణం ఇదే అనమాట. పాపం sajjala ramakrishna reddy మరి ఆయన ఎంప్లాయ్ కదా, ఆయన జీతానికి ఆయన న్యాయం చేయాలి, లేకపోతే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ జీతం అందదు. ఇప్పుడు అందుకని ఏదేదో మాట్లాడతాడు. ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధాల వల్ల ఇవాళ అతను మూల్యం చెల్లించటం కాదు, అతని పార్టీ మూల్యం చెల్లించటం కాదు, మొత్తం అతను నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరి భవిష్యత్ అగమ్య గోచరం అయిపోయింది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.